ఆరాధన చేయాలి. మరి ఆరాధన చేయడానికి మన హృదయం అనుకూలంగా ఉన్నదా లేదా అని మనం పరిశీలించుకోవాలి. మన హృదయాన్ని మనం ఎప్పుడైతే పరిశీలించుకుంటామో, మన హృదయాన్ని మనం ఎప్పుడైతే పరీక్షించుకుంటామో, దేవుని బిడ్డలారా, మనకే మన హృదయం ఎలా ఉన్నది, మనము ఎలా జీవిస్తున్నాము, ఈ లోకంలో మనము ఎలా బ్రతుకుతున్నాము అనేది మనకే అర్థమైపోతుంది. దేవుని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి, ఈ లోక స్నేహము దేవునితో వైరమని సెలవిస్తుంది. మరి ఆయన బిడలమైన మనము ఈ లోక స్నేహము గనుక మనం చేస్తే, అటువంటి తలంపుల చేత మనం నిండి ఉంటే మనము ఆరాధన చేసిన అటు ఆరాధన దేవుడు అంగీకరించడు. కాబట్టి మన హృదయాన్ని మనము పరిశుద్ధపరచుకొని, మన హృదయాన్ని మనం పవిత్రపరచుకొని మనము దేవునికి ఆరాధన చేయాలి. దేవునికి తగినటువంటి హృదయాన్ని నేను కలిగి ఉన్నానా లేనా అని ఎవరికి వారే ఇండివిజువల్గా మీ హృదయాలను మనమే, మన హృదయాన్ని మనమే పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. మన హృదయంలో ఉన్న ప్రతి అవిధేయత, మన హృదయంలో ఉన్న దేవునికి ఇష్టం లేనిది, ఆయాసకరమైనది, ఒకవేళ పులిసిన పిండి లాంటి మనస్తత్వము గనక మన హృదయంలో ఉంటే, దుష్టత్వము కానీ దుర్మార్గత కానీ ఏదైనా సరే మన హృదయంలో పెట్టుకొని గనక మనం ఆరాధన చేస్తే అట్టి ఆరాధన ద్వారా ఎటువంటి ప్రయోజనము మనకుండదు. అలాగే దేవుడు కూడా నీ యొద్ద నుండి కోరుకునేది యథార్థమైన ఆరాధన. దేవుడు నిన్ను పరిశుద్ధంగా చూడాలనుకుంటున్నాడు. నీ ఆరాధన దేవుడు అంగీకరించాలి అంటే మరి నీవు ఇష్టమైన, దేవునికి ఇష్టమైన ఆరాధనను చేయాలి. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు మనము దేవునికి ఇష్టమైన హృదయాన్ని సమర్పించే బిడ్డలుగా ఉన్నామా లేదా అని మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఒకవేళ దేవుడు దహన బలులు గనక అడిగితే మనము అర్పించే వాళ్ళము. కానీ దేవుడు దహన బలులను అడగలేదు. గొర్రెలను కానీ, మేకలను కానీ, పొట్టేళ్ళను కానీ, పావురాలను కానీ దేనిని కూడా ప్రభు అడగలేదు. ప్రభు అడిగింది ఏంటంటే మన హృదయాన్ని. మన హృదయాన్నే ప్రభు బలిగా అడిగాడు. కాబట్టి మరి మన హృదయాన్ని ప్రభుకు బలిగా అర్పించేటప్పుడు మన హృదయము పరిశుద్ధంగా ఉందా, మన హృదయము యథార్థంగా ఉందా, నా దేవుడు అంగీకరించే హృదయముగా నా హృదయము ఉన్నదా లేదా అని మనల్ని మనము ఎవరికి వారే పరిశీలించుకొని, పరీక్షించుకొని పరిశుద్ధమైన హృదయం చేత మనము ఆరాధన చేస్తే అట్టి ఆరాధన ప్రభు పరవశించిపోతాడు, ప్రభు ఆనందిస్తాడు. అట్టి ఆరాధన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు కూడా మన మధ్య గంతులు వేసే విధంగా ఉంటాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మన హృదయంలోని గనక లోక తలంపులు కానీ, లోకాశలు కానీ, శరీరాశ కానీ, నేత్రాశ కానీ, జీవపడమ్మం కానీ ఏదైనా సరే మన హృదయంలో పెట్టుకొని వాటిని విడిచిపెట్టకుండా ప్రాచీన స్వభావం కలిగి గనక మనం ఆరాధన చేస్తే అట్టి ఆరాధన ప్రభు అంగీకరించాడు. దాని ద్వారా మనకు కూడా ఎటువంటి ప్రయోజనము, ఫలితము అనేది ఉండదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాన్ని మనము ప్రభుకి నిష్కపటలముగా ప్రభుకి మన హృదయాన్ని మనము సమర్పించుకోవాలి. కాబట్టి ఈరోజు వాక్య లేఖనాల ద్వారా దేవుడు మనకేమి నేర్పిస్తున్నాడు అని దానిని నేర్చుకొని దాని ద్వారా ప్రభుకి మనము యథార్థమైన హృదయాన్ని సమర్పించుకునే బిడ్డలుగా ఉందాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూట ఇరవై ఒకటవ కీర్తన మనం ఒకసారి చదువుకుందాము. మొదటి వచనము. చాలమ్మ. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. దావీదు భక్తుడు అంటున్నాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును. దావీదు మహారాజు గారు సెలవిస్తున్నారు, ఆయన కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును. సహాయం కొరకు దావీదు మహారాజు గారు అర్థిస్తున్నట్లు ఇక్కడ వాక్య లేఖనాల్లో మనకు కనబడుతుంది. దేవుని బిడ్డలారా, నిజానికి దావీదు మహారాజు గారికి చిన్నప్పటి నుంచి దేవుడు తెలుసు. దేవుని యొక్క దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు ఎటువంటి కార్యాలు చేశాడు, ఎటువంటి అద్భుతాలు చేశాడు, మన పితరుల ఎడల దేవుడు ఎటువంటి గొప్ప కార్యాలు చేశాడు అనేది దావీదు మహారాజు గారికి చక్కగా తెలుసు. ఎందుకంటే ఆయన బాల్యము నుండే దేవునిలో ఎదిగినటువంటి దావీదు మహారాజు గారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి చిన్నప్పటి నుంచి బాల్యంలోనే దేవుని అనుసరించి దేవుని ఎదిగి గొలియాతు లాంటి వారిని కూడా పడగొట్టినటువంటి దావీదు మహారాజు గారు సెలవిస్తున్నాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును అనే మాట సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మనము కూడా ఒకవేళ మనము మన కన్నులు ఎటువైపు ఎత్తి చూస్తున్నాము, మన కన్నులు ఎటువైపు ఎత్తి మనము చూస్తున్నాము అనేది మనం ఆలోచన చేయాలి. అయితే వాక్య లేఖనంలో సెలవిచ్చిన విధముగా ఒకసారి కీర్తన పదకొండవ కీర్తన నాలుగవ వచనం మనం చూస్తే ఇక్కడ దేవుడు మనం ఎటువైపు కన్నులెత్తాలి అనేది చక్కగా వివరిస్తాడు. కీర్తనలు పద
వారిని పరిశీలించుచున్నాడు.
చాలమ్మ. దేవుని బిడ్డలారా చూడండి, యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కనులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన నరులను పరిశీలించుచున్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, మనం ఎటువైపు కనులు ఎత్తాలి అనేది దేవుడు మనకు సెలవిస్తున్నాడు ఈ వాక్యం ద్వారా. తన పరిశుద్ధ ఆలయము ఎక్కడున్నదంట? ఆకాశము వైపు ఉన్నదంట. ఆకాశములో నుండి దేవుడు నరులను కనులారా చూస్తున్నాడు. ఆయన కనులారా చూడటమే కాకుండా ఆయన కను దృష్టి కూడా మన మీద నిలుపుచున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎటువైపు కనులెత్తుచున్నావు అనేది నిన్ను నీవు గుర్తుపట్టుకోగలిగితే దేవుని బిడ్డలారా, దేవుడు కూడా నీ వైపు చూస్తాడు. అయితే ఈరోజు నువ్వు కనులెత్తి కొండల వైపు చూస్తున్నావా? నీ కనులెత్తి చెట్ల వైపు చూస్తున్నావా? నీ కనులెత్తి రాజకీయ నాయకుల వైపు చూస్తున్నావా? నీ కనులెత్తి ఈ లోకం వైపు చూస్తున్నావా? లోకపు అధికారుల వైపు చూస్తున్నావా? నువ్వు ఎటు చూస్తున్నావు అనేది ఒక నిర్ధారణ నువ్వు కలిగి ఉండాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి, నువ్వు ఎటువైపు అయితే కనులెత్తి చూస్తున్నావో దేవుడు కూడా నిన్ను పరిశీలిస్తున్నాడు. ఆయన కనుదృష్టి కూడా నరులను పరిశీలించును. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఒకవేళ మనం ఎవరికన్నా ఎవరికెళ్ళన్నా చూస్తే వారు కూడా ప్రతిస్పందనగా వారు మనకెళ్ళి చూస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ నేను మీకెళ్ళి చూడలేదనుకో, మీరు కూడా నాకెళ్ళి చూడలేరు. అలాగే మనం ఎప్పుడైతే ఆ దేవుని వైపు మనము చూస్తామో ఆ దేవుడు కూడా మన వైపు చూస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చూసినప్పుడు మనకు ఆశీర్వాదం కలుగుతుంది. అయితే దావీదు భక్తుడు అంటున్నాడు, కొండల వైపు నా కనులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును అనే వాక్యలేఖనం విన్నట్లు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కొండల వైపు కనులెత్తే బిడ్డలుగా మనం ఉండకూడదు, లోకం వైపు కనులెత్తే బిడ్డలుగా మనం ఉండకూడదు, మనుషుల వైపు కనులెత్తే బిడ్డలుగా మనం ఉండకూడదు, లేకపోతే మనుషుల కోసం పరిగెత్తే బిడ్డలుగా మనం ఉండకూడదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి, నీవు ఎప్పుడైతే నీ దేవుడు ఆకాశమందు ఉన్నాడని నీవు గుర్తెరిగి, పరలోకమందు ఉన్నాడని నీవు గుర్తెరిగి, ఆకాశము ఆయన పరిశుద్ధ ఆలయమని వాక్యలేఖనాల ద్వారా మనకు సెలవిస్తున్నాడు. ఆయన సింహాసనము ఆకాశమందున్నదని వాక్యలేఖనాల ద్వారా మనకు సెలవిస్తున్నాడు. ఆయన నరులను కనులారా చూస్తున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా, నరులందరినీ కూడా దేవుడు కనులారా చూస్తున్నాడు. చూడటమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కనుదృష్టి కూడా మనుషుల మీద నిలుపుతున్నాడు. మనం అనుకుంటాము, మనము ఆకాశము వైపు కనులెత్తి ప్రార్థన చేస్తాము, మన ప్రార్థనకు సమాధానం రావట్లేదు. మనము దేవుని తట్టు తిరిగి ప్రార్థన చేస్తూ ఉంటాము, కానీ నా ప్రార్థనకు సమాధానం రావడం లేదు. నేను ఎన్నో ఏళ్ళగా గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నాను, ఆకాశము వైపు కనులెత్తి ప్రార్థన చేస్తున్నాను, అయినా సరే నేను గర్భఫలం పొందుకోలేకపోతున్నాను. నాకు ఎన్నో ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, నాకు బ్యాంక్ లోన్ రావడం లేదు, నాకు అధికారులు స్పందించట్లేదు, నాకు అనారోగ్యం క్షీణించిపోతున్నది, అనారోగ్యం చేత నేను క్షీణించిపోతున్నాను అని చెప్పి మనం అనేక విధములుగా మనం కృంగిపోతూ ఉంటాము, నీరసించిపోతూ ఉంటాము ప్రియ దేవుని బిడ్డలారా. కానీ దేవుని బిడ్డలారా ఆలోచించండి, దేవుడు నీ వైపు చూస్తూనే ఉన్నాడు అన్న సత్యాన్ని నువ్వు గమనించాలి. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, తగిన సమయం కొరకు ప్రభుని హెచ్చించాలని, నీకు సంపూర్ణమైనది దయచేయాలని ప్రభు చూస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఈరోజు మనం ఆయన సన్నిధికి పిలువబడ్డాము. పిలువబడిన మనము ఏదో నార్మల్గా ఆశీర్వదింపబడటం కాదు, నిరంతరము తరతరాలు మన రాకపోకల యందు దేవుడు నిరంతరము మనల్ని కాపాడే అంతవరకు కూడా దేవుడు మన వైపు ఆయన కనుదృష్టి నిలపాలి. అటు విధంగా మనల్ని ఆశీర్వదించాలి. నూట ఇరవై ఒకటో కీర్తనలోని లాస్ట్ వచనంలో ఉంటుంది, నిరంతరము నీ రాకపోకల యందు దేవుడు నిన్ను కాపాడును. అటువంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని వైపు చూస్తూనే ఉండాలి. మన కనులెత్తి దేవుని వైపు ప్రార్థన చేస్తూనే ఉండాలి. నీ పరిస్థితి ఏదైనప్పటికీ సరే, నువ్వు ఎటువంటి స్థితిలో కృంగి ఉన్నా సరే, నీవు కృంగి ఉన్న స్థితి నుండి లేవగల లేపగలిగే దేవుడు నా దేవుడు అనే నా సత్యాన్ని ప్రియ దేవుని బిడ్డల ఈరోజు మనం గుర్తెరగాలి. నీవు ఒకవేళ దొంగ ఊబిలో చిక్కబడి ఉన్నావేమో, నువ్వు ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు చిక్కబడి ఉన్నావేమో, నీవు ఒకవేళ ఈ లోకపు ప్రాకారముల చేత కట్టబడి ఉన్నావేమో నా ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వాటన్నిటిని కూడా పడగొట్టగల శక్తి కలిగిన నా దేవుడు నజరేయుడైన యేసయ్య. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కనులెత్తి ఎటువైపు చూడాలన్న సత్యాన్ని మనము గుర్తెరగాలి. చాలామంది బిడ్డలు లోకం వైపు పరిగెత్తుతారు, అధికారుల వైపు పరిగెత్తుతారు, సహాయం కోసం అర్థిస్తుంటారు. నాకు ఇమీడియట్లీ ఇప్పుడు సహాయం కావాలి, సహాయం కావాలని మనము ఆలోచిస్తాము. కానీ ఈ లోకము నీకు ఇచ్చే సహాయము అది తాత్కాలికమైన సహాయము, దాని ద్వారా నువ్వు నిలవనేరవు. ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఒకవేళ నువ్వు డబ్బుతో కొనుక్కోగలుగుతావేమో, ఒకవేళ నీ ఆరోగ్యాన్ని డబ్బుతో నువ్వు కొనుక్కోగలుగుతావేమో, అది కూడా శాశ్వతమైనది కాదు, తాత్కాలికమైనదే. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యలేఖనము సెలవిస్తుంది, శాశ్వతమైన ఆశీర్వాదం కోసం, శాశ్వతమైన దీవెనల కోసం మనము ఎటువైపు చూడాలి అన్న సత్యాన్ని ఈరోజు మనము గుర్తెరిగి, ఆకాశము తట్టు మన కనులెత్తి ఆకాశము పైన సింహాసనం ఉన్నదని మనము గుర్తెరిగి, ఆయన మనల్ని చూస్తున్నాడన్న సత్యాన్ని మనము గుర్తెరిగి ఆయనను మనం సహాయం అర్థించాలి. ఆయన ద్వారా మాత్రమే మనకి సహాయం అందుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఈ లోకంలో ఉన్న బిడ్డలను స్నేహితులు కానీ, మన బంధువులు కానీ, రక్త సంబంధికులు కానీ, మనం ఒకవేళ వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళని నమ్ముకున్నాం అనుకో, మనము మోసపడతాము ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి, ఈ లోక స్నేహము దేవునితో వైరము అని నా ప్రియ దేవుని బిడ్డలారా వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. ఒకవేళ నీవు దేవుని బిడ్డవై ఉండి కూడా, దేవుని బిడ్డ దేవుని బిడ్డవై ఉండి వాక్యాన్ని తెలిసి వాక్యాన్ని ఎరిగి కూడా నీవు ఈ లోకం మీద ఆధారపడుతున్నావేమో, లోక బిడ్డల మీద ఆధారపడుతున్నావేమో, లోకము ద్వారా నాకు సహాయం కలుగుతుందని నువ్వు అనుకుంటున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. నువ్వు ఎంత గొప్ప చదువు చదువుకున్నా, నువ్వు ఎంత ఆస్తి కలిగి ఉన్నా, నువ్వు బంగారాన్ని కలిగి ఉన్నా, ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నా, కానీ నీకు సహాయం దేవుని యొద్ద నుండే రావాలి. అది మాత్రమే శాశ్వతమైనదని ప్రియ దేవుని బిడ్డలారా ఈరోజు మనం గుర్తెరగాలి. హఠాత్తుగా మనము కొన్ని లక్షల కోట్లు సంపాదించి హఠాత్తుగా ఈ రాత్రి మన ప్రాణము పోతే అవన్నీ ఏమైపోతాయి ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. కాబట్టి అటువంటిది మనకు అవసరం లేదు. పేతురు యోహాను ఒకసారి శృంగారపు దేవాలయంలో ప్రవేశించేటప్పుడు పుట్టు కుంటివాడు గుడ్డివాడు అక్కడుండి పేతురు వైపు చూస్తుంటారు. అప్పుడు పేతురు అంటాడు, నా దగ్గర మీకు ఇయ్యడానికి వెండి బంగారాలు ఏమీ లేవు, నేను కలిగి ఉన్నది మాత్రమే నీకు ఇయ్యగలుగుతానని పేతురు చెప్పినట్లుగా వాక్యలేఖనాల్లో రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా యేసయ్య వైపు చూస్తే ఆయన కలిగినది మనకిస్తాడు. ఆయన బంగారం ఇస్తాడని మనం ఎప్పుడు అనుకోవద్దు, వెండి ఇస్తాడు అనుకోవద్దు, భూములు ఇస్తాడు అనుకోవద్దు, బంగ్లాలు ఇస్తాడు అనుకోవద్దు. కానీ శాశ్వతమైన ఆరోగ్యము, మంచిగా జీవించే జీవితాన్ని ప్రభు మనకు దయచేస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన రాకపోకల యందు ప్రభు తోడుగా ఉంటాడు. మన బిడ్డలు బిడ్డలు బిడ్డల తరాలను కూడా మనము చూడగలుగుతాము ప్రియ దేవుని బిడ్డలారా. అటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలంటే మరి మనం ఎటువైపు చూడాలి? లోకం వైపు చూడాలా, కొండల వైపు చూడాలా, గుట్టల వైపు చూడాలా, లేకపోతే మనుషుల వైపు చూడాలా, లేకపోతే దేవుని వైపు చూడాలా అనేది ఏదైనా సరే మన హృదయంలో మనము నిర్ధారించుకొని ఈరోజు మనము అటువంటి ఆరాధన చేయాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దావీదు మహారాజు గారు ఏం చేశాడో తెలుసా? యుద్ధం జరుగుతున్న సమయంలోనే ఆయన ఏం చేయాలి? దావీదు మహారాజు గారు ఆకాశము వైపు కనులెత్తి ప్రార్థన చేయాలి. యుద్ధంలో విజయాన్ని దయచేయి ప్రభు అని ప్రార్థన చేయాల్సిన దావీదు మహారాజు గారు ఆ మేడ మీద తిరుగుతూ తిరుగుతూ ఏం చేశాడు? చూడకూడని కార్యాన్ని చూశాడు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, కీర్తన పన్నెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో ఒక మాట చక్కగా రాయబడి ఉన్నది. ఆ, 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 ఆ.
దిక్కులా తిరుగులాడుదురు.
చాలమ్మా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు దావీదు మహారాజు గారు ఆ మేడపైన తిరుగుతూ ఆకాశం వైపు కనులెత్తి ప్రభుకి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆ దినములలో యుద్ధం జరుగుతుంది, పోరాపోరిగా యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో విజయాన్ని దయచేయి ప్రభు అని ఆకాశము తట్టు కనులెత్తి ప్రార్థన చేయాల్సిన దావీదు మహారాజు గారు ఏం చేశాడంటే ఆయన హృదయంలోనికి నీచమైన తలంపు కలిగింది. ఎందుకంటే చూడకూడని దృశ్యాన్ని చూశాడు. చూడకూడని దృశ్యాన్ని చూడడం వల్ల ప్రియ దేవుని బిడ్డలారా, నీచమైన వర్తన, నీచమైన ఆలోచన కలిగి, ఆలోచన కలగటమే కాదు, ఆలోచన కలిగిన వెంటనే అది ఏమైంది? ప్రబలమైంది, బలపడింది హృదయంలోనే. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, మనం మనం కూడా మన హృదయంలోని ఏదైనా చిన్న నీచకరమైన ఆలోచన కానీ పాపము కానీ హృదయంలోనికి వచ్చిందే, అది బలపడిపోతుంది, స్థిరపడిపోతుంది, నాటుకుపోతుంది, హృదయంలో చొచ్చుకొని పోతుంది. నువ్వు దాన్ని పీక్కోవాలన్నా పీక్కోలేవు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే దేవుని వాక్యము సెలవిస్తుంది, సులువుగా చిక్కులు పెట్టు పాపము జోలికి నువ్వు వెళ్ళొద్దు. వాక్యాన్ని ఎరిగి ఉన్నావు కాబట్టి, వాక్యం నీకు తెలుసు కాబట్టి వాక్యాన్ని నువ్వు అనుసరించుకొని పాపాన్ని విసర్జించే బిడ్డగా ఉండాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈరోజు ఆలోచన కలిగి జీవించాలి. మనము ధన వ్యామోహం వ్యామోహం కలిగి జీవిస్తున్నామా, లేకపోతే ఈ లోక సంబంధమైన బంగారాన్ని కలిగి మనం జీవిస్తున్నామా, ఎటువంటి హృదయం కలిగి మనం జీవిస్తున్నాము అనేది మనం ఈరోజు ఆలోచన చేయాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దావీదు మహారాజు గారు చూడకూడని దృశ్యాన్ని చూశాడో, చూడవైపు చూడవలసిన వైపు చూడకుండా చూడకూడని దృశ్యాన్ని చూడడం చేత పాపము హృదయంలోనికి వచ్చింది. హృదయంలోనికి రావటమే కాదు, బలపడింది. బలపడటమే కాదు, పాపాన్ని ఆయన అనుభవించినట్లు వాక్య లేఖనాల్లో రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఆ పాపాన్ని అనుభవించడం చేత దుష్టత్వము వచ్చింది, గర్వము వచ్చింది. గర్వము రాగానే ఏం చేశాడు? వెంటనే ఉరి అయిన నీతిమంతుడిని సంపించడానికి కూడా దావీదు మహారాజు గారు వెనకాడలేదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే జీవము కలిగిన దేవుడు నజరేయుడని యేసయ్య, ఆయన నీతి కలిగిన దేవుడు, ఎవరైనా సరే పాపం చేస్తే సహించేవాడు కాడు. ఎందుకంటే ఆయన సింహాసనము నీతితో కూడుకున్నది కాబట్టి దావీదుని హెచ్చరించాడు. ఎమ్మటే నాతానియేలు ప్రవక్త ద్వారా దావీదుని హెచ్చరించి, నా ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు పశ్చాత్తాపడే విధంగా దేవుడు చేశాడు. అయినప్పటికీ కూడా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఆలోచించాల్సింది ఏమిటంటే, మన హృదయంలోనికి ఎప్పుడైతే పాపాన్ని మనం అంగీకరిస్తామో, మన హృదయంలోనికి వచ్చిన పాపం ఏమైపోతుందంటే అది ప్రబలమవుతుంది, బలపడిపోతుంది. మన హృదయంలో ఒక వృక్షము వలె విస్తరించి మూల మూలల దాక్కుంటుంది. ఇక పాపము నుండి మనము విడిపించుకోలేము ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు దేవుని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి, సులువుగా చిక్కులు పెట్టి పాపము జోలికి మనం ఎట్టి పరిస్థితులు వెళ్ళకూడదు. ఆకాశం వైపు చూడాలి. నీకు వేదన కలగవచ్చు, శోధన కలగవచ్చు, నీ స్నేహితుల ద్వారా నీకు బాధ కలగవచ్చు, ఎవరి ద్వారా అయినా సరే నీకు వేదన శోధన కలిగినప్పుడు నువ్వు కనులెత్తి చూడాల్సింది ఎటువైపు అనేది ఈరోజు నిన్ను నీవు పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే బైబిల్ లేఖనాల్లో ఒక మాట రాయబడి ఉన్నది. ఇజ్రాయెల్ ప్రజలు కూడా ఒకసారి మోషే మీద దేవుని మీద సనుక్కున్నట్లు వాక్యలేఖనాల్లో రాయబడి ఉన్నది. సంఖ్యాకాండము ఇరవై నా ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. సంఖ్యాకాండము
హోరు కొండ నుండి ఎర్ర సముద్రము మార్గముగా సాగినప్పుడు మార్గాయాసము చేత జనులు ప్రాణము సొమ్మసిల్లెను. కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాటలాడి, ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మునెందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, సవిచారము లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి. అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరములైన సర్పములను పంపెను. అవి ప్రజలను కరువగా ఇశ్రాయేలీయుల్లో అనేకులు చనిపోయిరి. కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును విరోధముగా మాటలాడి పాపము చేసితిమి. యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించునట్లు ఆయనను వేడుకొనమనిరి. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా, నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభము మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతివాడును దానివైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను.
చాలమ్మ. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఇజ్రాయేల్ ప్రజలు అనేకమైన మేలులు పొందుకున్నారు. ఐగుప్తు దేశం నుంచి విడిపింపబడ్డారు, భయంకరమైన బానిసత్వం నుంచి విడిపింపబడ్డారు. విడిపింపబడిన తర్వాత ఇజ్రాయేల్ ప్రజలకు ఆహారం కావాలంటే దేవుడు మన్నాను కురిపించాడు. తాగడానికి నీళ్లు కావాలంటే దేవుడు బండ నుంచి నీళ్ళు ఇచ్చాడు. చేదు నీరుని మంచినీరుగా మార్చాడు. వారికి మాంసం కావాలంటే పూరేళ్ళ పిట్టలను పంపించి వారికి మాంసాన్ని అందించాడు దేవుడు. అటు విధంగా వారిని పోషించుకుంటూ తీసుకుంటూ వస్తే వారు ఏం చేశారో తెలుసా? వారు ఏం మాట్లాడారో తెలుసా? దేవునికి మోషేకిని విరోధంగా మాట్లాడారు. వాళ్ళు ఏం మాట్లాడారో తెలుసా? ఇక్కడ మాకు ఆహారము లేదు, నీళ్లు లేవు, సవిసారము లేనివి ఈ అన్నము మాకు అసహ్యమైనదని వాళ్ళు దేవుని మీద విరోధంగా మాట్లాడినట్టు వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. వాళ్ళు తినడానికి ఆహారాన్ని మన్నాన్ని కురిపించిన దేవుడు, వారు తినడానికి మాంసాన్ని పంపించిన దేవుడు, నీళ్ళిచ్చిన దేవుని మీదే వాళ్ళు తిరుగుబాటు చేశారు. వాళ్ళు తిరుగుబాటు చేశారు, ఓకే, దాన్ని అలా ఉంచుదాము. ఈరోజు మన జీవితాన్ని మనం గమనించుకుంటే మనము కూడా మన జీవితంలోనే అనేకసారి మేలులు పొందుకుంటాము, ఆశీర్వాదాలు పొందుకుంటాము, దీవెనలు పొందుకుంటాము. దీవెనలు పొందుకొని, ఆశీర్వాదాలు పొందుకొని, క్షేమాన్ని పొందుకొని కూడా మనము సంఘం మీద కానీ, దేవుని మీద కానీ, దేవుని మీద కానీ, సేవకుల మీద కానీ, సేవకురాల మీద కానీ, ఎవరి మీదైనా సరే మనం ఒకవేళ విరోధంగా మాట్లాడే బిడ్డలుగా ఉన్నామేమో అని ఈరోజు మనల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడున్న బిడ్డలు ఈ ఇజ్రాయేలీలో అన్నం తిని, మాంసం తిని, నీళ్లు తాగి కూడా మాకు అవి లేవు అని చెప్పి దేవుని మీద, మోషే మీద వాళ్ళు విరోధంగా మాట్లాడినట్టు వాక్యలేఖనంలో రాయబడి ఉన్నది. ఎప్పుడైతే వాళ్ళు దేవుని మీద విరోధంగా మాట్లాడారో దేవునికి కోపం వచ్చింది. దేవుని కోపం రావటం చేత దేవుడు ఏం చేశాడో తెలుసా? తాపకరమైన సర్పాన్ని వారి మధ్యకు పంపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారి మధ్యకు పంపించినప్పుడు ఆ సర్పం ఏం చేస్తుంది? వారిని కరుస్తుంది. వారిని కరవడం చేత వాళ్ళు చచ్చిపోతున్నారు. అనేక మందిని ఆ తాపకరమైన సర్పం కరవడం చేత వారు చచ్చిపోతున్నారు. వారు చచ్చిపోతుంటే వారికి అర్థమైపోయింది, అవును కరెక్టే కదా, ఈ పాము ఎందుకు వచ్చింది, ఈ పాములు మనల్ని ఎందుకు కరుస్తున్నాయి, ఈ శ్రమ ఎందుకు కలుగుతుందో మనకి, ఈ బాధ ఎందుకు వచ్చింది, ఈ కష్టం ఎందుకు వచ్చింది, ఈ వేదన ఎందుకు వచ్చింది, ఈ శోధన ఎందుకు వచ్చింది అని చెప్పేసి అని ఆ ఇజ్రాయేల్ ప్రజలు గుర్తెరిగి వెను వెంటనే వారందరూ కలిసి మోషే యొద్దకు వచ్చి, మోషే నీ మీద దేవుని మీద మేము తిరుగుబాటు చేశాము, నీ మీద దేవుని మీద మేము విరోధంగా మాట్లాడాము, మమ్మల్ని క్షమించు, ఈ తాపకరమైన సర్పము నుండి, ఈ పాము సర్పము విషము నుండి మమ్మల్ని కాపాడునట్లు దేవుని వేడుకోమని ఆ ఇజ్రాయేల్ ప్రజలు వేడుకున్నారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా మన హృదయంలోని అవిధేయతను ఉంచుకొని, మన హృదయంలో లోకానుసారమైన తలంపులను ఉంచుకొని గనక మనం ఆరాధన చేస్తే అటు ఆరాధన ప్రభు అంగీకరించడు. ప్రభు సన్నిధికి మనం పిలువబడ్డాము. పిలువబడిన మనము పశ్చాత్తాప హృదయం కలిగి, ప్రభువా నీ సన్నిధిలో నీకు విరోధంగా మాట్లాడిన దినాలు ఎన్నో ఉన్నాయ్యా, నీకు విరోధంగా ప్రవర్తించానేమో, నీకు విరోధంగా నడుచుకున్నానేమో ప్రభువా అని చెప్పేసి అని మన హృదయాన్ని మనం మార్చుకొని పరిశుద్ధమైన హృదయం కలిగి ప్రభు సన్నిధిలో మన పాపములను విడిచిపెట్టి ప్రభు వైపు మనం కనులెత్తి చూస్తే మనం ఆశీర్వాదం పొందుకోగలుగుతాము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఎప్పుడైతే వీరు పశ్చాత్తాప హృదయం కలిగి మోషే దగ్గరకు వచ్చి ప్రభుని వేడుకోమనగానే మోషే భక్తుడు దేవుని వేడుకున్నాడు. దేవుని వేడుకొనగానే దేవుడు ఏం చేశాడు? ఒక ఇత్తడి సర్పాన్ని చేసి ఆ ఇత్తడి సర్పాన్ని ఎత్తైన స్తంభం మీద పెట్టు, ఎవరినైతే పాము కరుస్తుందో ఆ పాము కరిచిన వ్యక్తి ఆ ఇత్తడి సర్పం వైపు అలా చూస్తే, నిదానించి ఆ సర్పమును చూస్తే వారు ఆ విషము నుంచి బయటపడతారు అని వాక్యలేఖనాల్లో రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే మనలో చాలామంది నాకు తెలిసి ఆ రోజుల్లో ఇజ్రాయెల్ ప్రజలు అనుకుంటారు, మోషేకి మనము ప్రార్థన చేయమని ఈ విధంగా అడిగితే మోషే ఏంటి ఒక ఇత్తడి పామును చేసుకొని ఒక సర్పాన్ని చేసుకొని ఎత్తైన కర్ర మీద ఎలా పెట్టమంటున్నాడు, ఆ పామును చూడమంటున్నాడు, ఆ పామును చూస్తే పాము గరిచిన విషము మనలో నుంచి తగ్గిద్దా అని మనం అనుకోవచ్చు. ఈ రోజుల్లో కూడా డాక్టర్లు కూడా అలాగే అనుకుంటారు, పాము కరిచిన వాడికి వైద్యం చేయాలి,
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
పాము కరిచిన వ్యక్తికి మనం ఏం చేయాలి? వైద్యం చేయాలి. లేకపోతే ఆ పాము ఆకు ఉంటుంది కదా, ఆ ఆకుని ఏం చేసుకొచ్చి నోట్లో పెట్టాలి, ఆ గాయం దగ్గర ఏదైనా రాయాలి. ఏదో ఒక వైద్యాన్ని అయితే ఈ లోకము చెప్తుంది, డాక్టర్లు చెప్తారు. ఆ రోజుల్లో కూడా ఇజ్రాయేలీలు కూడా వారేం తెలివి తక్కువ కాదు, వారు కూడా తెలియగలిగిన వాళ్ళే. వాళ్ళు అంటున్నారు మోషే మీద, చూడు మోషే నీ దగ్గరకు వచ్చి మేము పశ్చాత్తాపడి ప్రభుకు ప్రార్థన చేయమని అడిగితే ఇంకా మోషేకు మన మీద కోపం పోయినట్టు లేదు. మోషే మన మీద మనసులో ఏదో పెట్టుకున్నాడు, చెడు ఉద్దేశం పెట్టుకున్నాడు. ఎందుకంటే మనం తిట్టాం కదా మొన్న, మోషేని అన్నాము, దేవుణ్ణి అన్నాము కదా, మాకు ఆహారం లేదు, నీళ్లు లేవు, తినడానికి లేదు, మాకు ఐగుప్తు నుంచి పట్టుకొచ్చా వట్ట ఎట్ట అని చెప్పేసి అని మనకి ఇష్టం వచ్చినట్టు మన నోటుకు వచ్చినట్టు మన మోషేని తిట్టినాం కదా. మోషే అది హృదయంలో పెట్టుకుని ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనం పశ్చాత్తాప హృదయం కలిగి మోషే దగ్గరికి వెళ్ళి ప్రార్థించమని చెప్పినా సరే మోషే అలా చేయలేదు. ఏదో ఇతర సర్పాన్ని ఎత్తమని చెప్తున్నాడు. ఆ సర్పాన్ని చూస్తే పాము కరిస్తే ఆ విషయం పోద్ది మాలో నుంచి, మేము చచ్చిపోతామని చెప్పేసి అని చాలామంది ఆ ఇత్తడి సర్పం వైపు చూడకుండా పాము కరిస్తే ఆ చెట్లమ్మటి పుట్టలమ్మటి హాస్పిటల్ ఎమ్మటి తిరిగే ఉంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు చనిపోయారు. ఎవరైతే మోషే మాటను విని ఆ ఇత్తడి సర్పం వైపు చూశారో వారు బ్రతికారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈరోజు మనం కూడా మన హృదయంలోని అలాంటి తలంపులు పెట్టుకొని, అలాంటి ఆలోచనలు పెట్టుకొని ప్రభు వైపు చూసే బిడ్డలుగా ఉన్నామా అనేది మనం ఆలోచన చేయాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజుల్లోనే ఆ ఇజ్రాయేల్ బిడ్డలందరూ కూడా ఎవరైతే పాము కరిచిన వెంటనే అతను తీసుకెళ్ళి ఆ ఇత్తడి సర్పం వైపు ఏదైతే మోషే చెప్పాడో, ఎత్తి ఉంచాడో ఆ సర్పం వైపు అలాగే నిదానించి ఆ సర్పాన్ని చూడగా ఈ విషయమంతా ఈ వారిలో నుంచి వెళ్ళిపోయేది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఈరోజు మనం కూడా ప్రభు వైపు చూసే బిడ్డలుగా ఉండాలి. అయితే యోహాను సువార్త మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో కూడా ఓ చక్కటి మాట ప్రభు మన కొరకు రాయించి పెట్టాడు. చూద్దాం ఒకసారి దాన్ని కూడా. యోహాను సువార్త మూడో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలె ఎత్తబడవలెను.
ఎత్తబడవలను. చాలమ్మా. దేవుని బిడ్డలారా చూడండి, అరణ్యంలో మోషే సర్పమును ఎలాగా ఎత్తునో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడెను అని వాక్యలేఖనాల్లో రాయబడి ఉన్నది. ఈరోజు మనము మన కొరకు ఎవరైతే ఎత్తబడి ఉన్నారో, మన కొరకు ఎవరైతే కలవరి శిలువలో ప్రాణం పెట్టారో ఆయన వైపు కనుక మన కనులెత్తి చూసినట్లయితే మనము నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన మనకు జీవాన్ని అనుగ్రహిస్తాడన్న సత్యాన్ని ఈరోజు మనము గుర్తెరగాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని మాటను మనం అనుసరించి, ఎప్పుడైతే దేవుడు చూడవన్న వైపు మనం చూసే బిడ్డలుగా ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం నశింపక నిత్య జీవము పొందుతాము. సేవకుని మాట కానీ, ప్రవక్తల మాట కానీ, దేవుని మాట కానీ మనం విసర్జించే బిడ్డలుగా ఉంటే ఆనాడు ఇజ్రాయేలీలు ఎలాగైతే ఇతర సర్పాన్ని చూడకుండా పాము కరిస్తే మాకు మందు కావాలి, మాకు హాస్పిటల్ కావాలని చెప్పేసి దవాఖానికి ఎలాగైతే తీసుకుపోయారు ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళందరూ చనిపోయారు. ఈరోజు నువ్వు ప్రభు సన్నిధికి పిలబడిన నీవు నీ కనులెత్తి ప్రభు వైపు చూడగలిగితే అది ఎటువంటి రోగమైనా సరే, అది ఎటువంటి బాధ అయినా సరే, అది ఎటువంటి ఇబ్బంది అయినా సరే, నా ప్రభు నిన్ను లేవనెత్తగలిగే శక్తి కలిగిన దేవుడని నా ప్రియ దేవుని బిడ్డలారా ఈరోజు మనం నమ్మాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు రోగం చేత బాధపడుతున్నావేమో, వేదన చేత బాధపడుతున్నావేమో, శోధన చేత బాధపడుతున్నావేమో, ఎటువంటి ఇబ్బంది చేత బాధపడుతున్నావేమో, ఆర్థిక ఇబ్బందుల చేత బాధపడుతున్నావేమో, నువ్వు దేని చేత బాధపడినా సరే నా ప్రభు వైపు నువ్వు కనులెత్తటము నువ్వు నేర్చుకోగలిగితే నా ప్రభు నీ వైపు చూస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకున్న ప్రతి శోధన, నీకున్న ప్రతి వేదన తొలగించగల శక్తి కలిగిన నా దేవుడు అని ఈరోజు నువ్వు గుర్తెరగాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని అనుసరించి దేవుని మాటకు లోబడి మనం నడుచుకుంటామో ఆశీర్వాదాలు మన వెంట వస్తాయి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? మన కనులెత్తి ప్రభు వైపు చూడాలి. దావీదు మహారాజు గారు కూడా ఆయన కొండల వైపు కనులెత్తకుండా, చెట్ల వైపు కనులెత్తకుండా కూడా ఆయన దేవుని వైపు కనులెత్తి చూసినట్లయితే ఆ రోజు ఆ పాపం అనేది జరిగేది కాదు. అక్కడ బెస్సేపతో పాపం చేసేవాడే కాడు, ఉరియను చంపించేవాడే కాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు ఆపద కలిగిందని, ఇబ్బంది వచ్చిందని, శోధన వచ్చిందని, వేదన వచ్చిందని నువ్వు లోకం వెంబడి పరిగెత్తుతున్నావేమో, ఆ లోకము నిన్ను పూర్తిగా నిన్ను విడిపించలేదు. ఆ లోకము నిన్ను ఆ లోకములోనే నాశనం చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఆపద కలిగిందా, అవసరం వచ్చిందా, నీకు ఇబ్బంది కలిగిందా, వేదన కలిగిందా, శోధన కలిగిందా, ప్రభు సన్నిధికి రా, పరిగెత్తుకొని ప్రభు సన్నిధికి రా. దేవుని వైపు నీ కనులెత్తి చూడు. నువ్వు ఎప్పుడైతే దేవుని వైపు కనులెత్తి చూస్తావో ఆయన కూడా నిన్ను కనులారా చూస్తాడు, తేరిపారి చూస్తాడు. ఆయన నరులను ఆయన కనులారా, ఆయన కనుదృష్టి నీ మీద నిలిపి నీకున్న ప్రతి శోధన వేదన కూడా ఆయన మాత్రమే తీయగలడన్న సత్యాన్ని మనం గుర్తెరగాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు డబ్బుతో నీ ఆరోగ్యాన్ని నువ్వు కొనుక్కోలేవు. నువ్వు ఏ హాస్పిటల్ కన్నా వెళ్ళు, అమెరికా వెళ్ళు, ఎక్కడికన్నా వెళ్ళు, నీ ఆరోగ్యాన్ని బాగు చేయటం ఎవరి తరం కూడా కాదు. కానీ నీ ఆరోగ్యాన్ని బాగు చేసే దేవుడు ఆయన. ఆయన వైపు నువ్వు కనులెత్తాలి. సర్వ మానవాళి కొరకు పాప పరిహారార్థ బలిగా ఎవరైతే ఆయన ఎత్తబడి ఉన్నాడో ఆ ఎత్తబడి ఉన్న ఆయన వైపు ఏ బిడ్డ అయితే చూస్తాడో, ఎవరైతే చూస్తారో వారందరూ కూడా శాపము నుండి, ఈ లోకపు విషము నుండి, పాపము నుండి, అనేకమైన శోధనల నుంచి విడిపించగల దేవుడు ఆయనే అని మనము గుర్తెరిగి ఆయన వైపు మనము చూసి నమ్మి బాప్తిస్మం పొందితే గనక మనము ప్రియ దేవుని బిడ్డలారా ఎత్తబడే గుంపులో మనం ఉంటాము. ఆయన ఆశీర్వాదం ఉంటుంది. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి, మనం గనక ఈ లోకం మీద మన ఆలోచన కానీ, మన తలంపులు కానీ, మన హృదయాన్ని కానీ పెడితే దొంగ ఊబిలో నీవు విరుక్కపోతావు, దొంగ ఊబిలో నువ్వు పడిపోతావు, నాశనం అయిపోతావు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ నాశనానికి నడిపించే ఆలోచన కానీ, ఆ దుష్టుని యొక్క తలంపులు కానీ, దుష్టుని యొక్క క్రియలు కానీ ఎటువంటి కూడా మన హృదయంలోనికి రానియకుండా ప్రియ దేవుని బిడ్డలారా, అంతకుముందు నా సహోదరుడు రవి చెప్పినట్టుగా ఆ పులిసిన పిండి హృదయం లాంటి ఆలోచన కనుక మన హృదయంలో ఉంటే, ఆ దుష్టత్వం కానీ దుర్మార్గత కానీ ఏదైనా సరే మన హృదయంలో ఉంటే మనము లోకములో నశించిపోతాము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము సెలవిస్తుంది, ఆయన వైపు చూడు. కొండల వైపు కాదు, చెట్ల వైపు కాదు, పుట్టల వైపు కాదు, మనుషుల వైపు కాదు, లోకం వైపు కాదు, ఎవరి వైపు నువ్వు చూడాల్సిన అవసరం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. నీ దేవుని వైపు నువ్వు కనులెత్తి చూస్తే ఆయన నీ వైపు కనులెత్తి చూస్తాడు. నీకున్న ప్రతి సమస్య, నీకున్న ప్రతి శోధన, నీకున్న ప్రతి వేదన ఆయనకు తెలుసు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు కనులెత్తి చూడడం నేర్చుకోవాలి. ఈరోజు వాక్య లేఖనాలు మనకు అదే సెలవిస్తుంది. ఒకసారి ఫస్ట్ వచనం చదువుకుని మనం ముగించుకుందాం, సమయం అయిపోతుంది.
నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు.
చాలమ్మ చాలు. దేవుని బిడ్డలారా చూడండి, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని దావీదు మహారాజు గారు చెప్పకే మనకి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. మీరు కొండల వైపు కనులెత్తొద్దు, మీరు చెట్ల వైపు కనులెత్తొద్దు, మీరు పుట్టల వైపు కనులెత్తొద్దు, మీరు కనులెత్తాల్సింది ఎటువైపు అని దావీదు మహారాజు గారు మనకు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఒకసారి పాపములు పడిపోయి ఆయన శిక్ష అనుభవించాడు కాబట్టి మనం కూడా పాపములు పడిపోవద్దు. మనం మనుషుల మీద ఆధారపడి మనం జీవించొద్దు. నువ్వు కొండను చూసి నువ్వు బాగా నువ్వు కొండలు కొండల వైపు కానీ చెట్ల వైపు కానీ మనుషుల వైపు కానీ చూసి నువ్వు ఆధారపడమాకు దావీదు మహారాజు గారు అంటున్నాడు. అదే కింద వచనంలోని యెహోవా వలనే నాకు సహాయము కలుగును అని వాక్య లేఖనాలు సెలవిస్తున్నాయి. అదే అధ్యాయంలోని చివరి వచనం చదువమ్మ, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
రాకపోకలందు.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన రాకపోకల యందు నిరంతరము మన జీవిత పర్యాంతము వరకు మనల్ని కాపాడగలిగే శక్తి మన దేవునికి ఉన్నదని మనం గుర్తెరిగి మనం కనులెత్తి ఆయన వైపే చూడాలి. ఎటువంటి ఎటువంటి ప్రాబ్లం అయినా సరే మన దేవుడు సాల్వ్ చేయగలడన్న సత్యాన్ని మనము గుర్తెరగాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అది ఎటువంటి భయంకరమైన రోగమైన కానీ, ఎటువంటి అప్పుల ఇబ్బందే కానీ, ఎటువంటి ఆర్థిక ఇబ్బందే కానీ, నీ దేవుని వైపు నువ్వు కనులెత్తగలిగితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీకున్న ప్రతి సమస్యను కూడా ఆయనకు చిన్న విధమే. నా ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. మనకున్న సమస్య పెద్దగా మనకు కనబడవచ్చు, కానీ దేవునికి అది చిన్న విషయమే. దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఎందుకంటే ఆయన సర్వాంతర్యామి కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆయన వైపు కనులెత్తే బిడ్డలుగా ఈరోజు మనం నేర్చుకుందాము. ఆరాధన చేయాలి కాబట్టి ఆరాధన చేయడానికి అటువంటి హృదయాన్ని నేను కలిగి ఉన్నానా లేనా అని మన హృదయాన్ని మనం పరిశీలించుకొని ఆ కల్వరి శిలువ వైపు, మన కొరకు ఎత్తబడిన యేసయ్య వైపు మనము చూస్తూ మనము ఆరాధన చేసే బిడ్డలుగా ఉందాము. ఇటు.